ఈ వర్క్షాప్ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. వచ్చే 23rd September Monday నుంచి SSC GDకి సంబంధించి ఒక special batch just for 90 days. అంటే అయాన్ పోలీస్ అకాడమీలో 6 months 1 year కోర్సులు మాత్రమే ఉన్నాయి. చాలామంది పిల్లలు ఒకవేళ అంత ఎఫర్ట్ చేయలేకనో లేదంటే టైం లేకనో ఒక 3 నెలలు మేము ప్రిపేర్ అవుతాం సార్ అని అనుకునే వాళ్ళు, నిజానికి SSC GDకి 3 నెలలు ప్రిపేర్ అయితే ఒక అవగాహన మొత్తం కూడా వస్తుంది. ఆ తర్వాత ఉండాలనుకుంటే కంటిన్యూ చేయవచ్చు అయాన్ పోలీస్ అకాడమీలోనే, లేదనుకుంటే మీరు వెళ్ళి ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క SSC GDకి సంబంధించి ఒక స్పెషల్ బ్యాచ్ని ఫామ్ చేస్తున్నాం. సపరేట్ క్లాసెస్ ఉంటాయి. వాళ్ళకు ఈ యొక్క SSC GDకి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఆ ప్యాటర్న్ ప్రకారంగా ఆ సిలబస్ ప్రకారంగానే క్లాసెస్ కూడా ఉంటాయి. సిలబస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈజీగా మనము 90 డేస్ లోపే దీన్ని కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసేటప్పుడే Preparation స్టడీ అవర్స్ ఉంటాయి మీకు. ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి 5 o'clockకి, మళ్ళీ నైట్ 3 అవర్స్ స్టడీ అవర్స్ ఉంటాయి, 8 to 10:45 11 వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. డైలీ ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి, వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఫైనల్ మోడల్ టెస్ట్ అవి కూడా మీకు ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. కేవలం 10,000 రూపాయలే ఫీజు పెట్టినా, ఎందుకంటే 10th class కేటగిరీతో పిల్లలు ఉద్యోగాలు సాధించుకునే వాళ్ళు, పేద లేదా middle class, lower middle class పిల్లలకు ఉపయోగపడాలని చెప్పి ఈ విధంగా 10,000 మాత్రమే ఈ 3 మంత్స్కి నేను ఫీజు పెట్టడం జరిగింది. హాస్టల్ ఫీజు సపరేట్గా కట్టుకోవాలి. హాస్టల్ ఫీజు కూడా అయాన్ పోలీస్ అకాడమీలో జాయిన్ అయిన పిల్లల కంటే ఒక 500 తక్కువ చేసి 5,000 రూపీస్ పర్ మంత్, 3 నెలలు 15,000, అంటే 25,000 మీరు కడితే ఈ కోర్సు మొత్తం మీకు 3 నెలల పాటు classes, ground, exams, explanations, grand test, అదేవిధంగా ఫైనల్ మోడల్ టెస్ట్ ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. ఖచ్చితంగా మిమ్మల్ని 100% జాబ్ కొట్టుకునేలాగా మేము ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఓన్లీ అరిథమెటిక్, రీజనింగ్, జిఎస్కి సంబంధించినటువంటి ఇట్లా ఓవర్ వ్యూ చూసుకొని ఇంగ్లీష్ గ్రామర్లో కొంచెం పట్టు పట్టుకుంటే 100% మీరు ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించే ఒక 3 నెలలు రిగ్రెస్ ప్రాక్టీస్, రిగ్రెస్ షెడ్యూల్తో మనము మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు దీంట్లో మనము ఈ యొక్క టాపిక్స్ మొత్తం కూడా మీకు క్లాసెస్ చెప్పడం కావచ్చు, ప్రీవియస్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ పేపర్స్ మొత్తం కూడా మీకు ప్రాక్టీస్ చేపించడం కావచ్చు, అదేవిధంగా మీకు టెస్ట్లు చెప్పిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం కావచ్చు, ఫిజికల్ సైమంటేనియస్లీ ఫిజికల్ ట్రైనింగ్కి సంబంధించిన టెస్ట్ కూడా మీకు ప్రాక్టీస్ కూడా మీకు ఇస్తూ ఫిజికల్ ట్రైనింగ్ మేము టాప్ లెవెల్లో తయారు చేయడానికి central special batch, central job special batch అని అయాన్ పోలీస్ అకాడమీలో ప్లాన్ చేస్తున్నాం. ఈ సెంట్రల్ స్పెషల్ బ్యాచ్కి సంబంధించి SSC GD రాసేవాళ్ళు కావచ్చు, ఆర్పిఎఫ్ రాయాలనుకునే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు గ్రూప్ డి మళ్ళీ వస్తుంది, గ్రూప్ డి కావచ్చు, అదేవిధంగా ఎన్టీపీసీ వాళ్ళకు కూడా ఇంటర్మీడియట్తో ఎన్టీపీసీ ఏదైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. దీంతో పాటు ARMY వాళ్ళకు కూడా ఈ బ్యాచ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బ్యాచ్ని మనం ఏం పెట్టామంటే పేరు central jobs special intensive batch అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ బ్యాచ్ యొక్క రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మీకు రిజిస్ట్రేషన్ కావాలంటే మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. 6399905999, 6399905999 ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు వివరాలు చెప్తారు. నెక్స్ట్ మండే 23rd నుంచి బ్యాచ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కేవలం 100 మందితో మాత్రమే ఈ బ్యాచ్ని పెట్టాలి. ఈ 100 మందిలో మ్యాక్సిమం 80% కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధింప చేయాలనేది మా యొక్క ఆలోచన. ఇది ఇలా ఉండగా ఇంకా ఎవరైనా పిల్లలు 3 మంత్స్ కాదు సార్, మేము 6 మంత్స్ కోసం జాయిన్ అవుతాం అనుకుంటే కూడా 6 మంత్స్ కోసం కూడా మీరు జాయిన్ కావచ్చు. ఆ 3 మంత్స్ పిల్లలతో పాటు మీరు 6 మంత్స్తో కూడా జాయిన్ కావచ్చు. 1 ఇయర్ కోర్స్ కోసం కూడా జాయిన్ కావచ్చు. ఈ 1 ఇయర్ కోర్సులో 10th class క్వాలిఫికేషన్తో, ఇంటర్ క్వాలిఫికేషన్తో, అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న అన్ని ఉద్యోగాలకు 1 course 8 jobs, 1 course 8 jobs అనేటువంటి థీమ్తోని అయాన్ పోలీస్ అకాడమీలో అందరి పిల్లల్ని మేము తయారు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ SSC GD అయితే నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా, మీరు దీన్ని అప్లై చేసిన తర్వాత, అప్లై చేసిన రోజు నుంచి ఎగ్జామ్ రాసే రోజు వరకు కనుక మీరు కొంత జస్ట్ అట్లా నార్మల్గా చదువుతూ వీటిని ఈ యొక్క ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మాత్రం 100% మీరు దీనిలో జాబ్ కొట్టవచ్చు. చాలా శుద్ధ మొద్దులు జాబ్ కొట్టారు. నా స్టూడెంట్స్ ఉండే వాళ్ళకి అసలు ఎగ్జామ్లో వాళ్ళ మార్కులు రాకపోతుండే. ఎంత బ్యాక్ బెంచర్లు, బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా SSC GD ఉద్యోగాలు కొట్టచ్చు. ముఖ్యంగా తెలంగాణలో మన కటాఫ్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది ఇంకా కంపేరిటివ్లీ ఆంధ్రాతో పోల్చుకుంటే. కాబట్టి తెలంగాణ వాళ్ళు చాలా ఈజీగా కొట్టవచ్చు, ఆంధ్ర వాళ్ళు కూడా చాలా ఈజీగా కొట్టవచ్చు కంపేరిటివ్లీ వేరే స్టేట్స్తో పోల్చుకుంటే. సెంట్రల్ లేదంటే నార్త్ ఇండియాతో పోల్చుకుంటే వాళ్ళకు చాలా ఎక్కువ హెవీ మార్క్స్ వస్తాయి అక్కడ పిల్లలకు. ఇక్కడ మన కటాఫ్లు తక్కువ ఉంటాయి, మనం ఈవెంట్స్ కూడా మంచిగా చేస్తాం. కాబట్టి ఏదో ఒక కేటగిరీలో మాత్రం మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఏదో ఒక కేటగిరీకి మీరు 100% జాబ్ సాధించుకోవచ్చు. ఓకే నాన్న, ఒకసారి దీన్ని రిఫ్రెష్ చేయండి. సో మీకు ఆర్పిఎఫ్ గురించి కూడా నేను మళ్ళీ ఒక వర్క్షాప్లో పెడతా, ఆర్పిఎఫ్కి సంబంధించిన ఏ ఏ టాపిక్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తాయని చెప్పి ఇదంతా కూడా మీకోసం ఇదంతా కూడా మేము సెట్ చేసి పెట్టడం జరిగింది. సో దీంట్లో ఇంకా పర్టికులర్గా topic wise, subject wise, sectional wise మా యొక్క arithmetic faculty, reasoning faculty, GS faculties, English ఫ్యాకల్టీతో మళ్ళీ మీకు మేము ఈ యొక్క క్లాసెస్ కూడా యూట్యూబ్లో కూడా కొన్ని ఇస్తాం, అనాలిసిస్ ఇస్తాం. ఏ టాపిక్ నుంచి ఎన్ని వస్తున్నాయి, ఏ టాపిక్ నుంచి ఏ పోర్షన్ నుంచి క్వశ్చన్స్ రావచ్చు, ఇవన్నీ కూడా మీకు మా యొక్క ఫ్యాకల్టీ చెప్తారు. ఓకే నాన్న, మీ అందరికీ ఆల్ the very best. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు ఉద్యోగం కొట్టిస్తాం. AYAAN_POLICE_ACADEMY ఒక రెసిడెన్షియల్ క్యాంపస్. ఇలాంటి క్యాంపస్ రెండు రాష్ట్రాల్లో మరి ఎక్కడ కూడా లేదు. ఇక్కడ జరిగేటువంటి షెడ్యూల్ కావచ్చు, మేము ఇచ్చేటువంటి క్లాసెస్ క్వాలిటీ కావచ్చు. పోలీస్ అకాడమీ స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి, ఇక్కడ క్లాసెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ గ్రౌండ్ ఎలా ఉంది, షెడ్యూల్ ఎలా ఉంది, ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకుంటే అకాడమీలో ఉన్న పిల్లలు ఏ విధంగా ఒక టాప్ లెవెల్ కాంపిటేటర్గా తయారవుతున్నాడు అనే విషయాలు మా పిల్లలు కూడా మీకు కామెంట్లో చెప్తారు.